చూస్తున్నాం కదా, మనం వ్యవసాయంలో అన్నకు ఇది పురుగు అటాక్ అయిందని చెప్తే చూడ్డానికి వచ్చినాము. అసలు ప్రాబ్లం ఏంది ఏంది అనేది. ఒక్కొక్క మడి చనిపోవడం జరుగుతుంది. ఆ పొలం కూడా చూడ్డానికి వచ్చినాము. ఏమైంది పోతురావు? పో పో. చూస్తున్నాం కదా, మంచి వాతావరణం వల్ల పురుగు అనేది అందరి పొలాలు అటాక్ అయింది. అదేవిధంగా సుడి ఏమంటారు అగ్గి తెగులు అనేది స్టార్ట్ అయింది. సో చూసుకోండి పొలాలు.
తర్వాత మన 10 రోజులకు మళ్ళీ ఒక మనం ఫోన్
కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్తో పాటు పొటాషియం ఉంటుంది, నైట్రోజన్ ఉంటుంది దాంట్లోనే.
మళ్ళీ కొట్టాలా మళ్ళీ?
అప్పుడే ఏమన్నా అనిపిస్తే చూద్దాం. సరేనా?
ఈ అన్నం మూటలు చూద్దాం మొత్తం.
ఇది ఫస్ట్ మంచి లేకుండా సెట్ కాలే. ఇది
మొత్తం జర బుడ బుడ అయింది, ఆరగట్టినాడు.
మంచి సెట్ అయింది అది, లేకపోతే సచ్చి ఎర్రగా అయి ఉంటుంది అది.
ఇట్లాంటివన్నీ ఆరగట్టాలన్న ఎక్కువ
ఎక్కువ మాకు నీళ్ళు ఫుల్ నీళ్ళు నీళ్ళు అనేసి పెడతాం అటు కింద చూసినా నీళ్ళు ఫుల్ నీళ్ళు మాకు 5 ఎకరాల పొలం పడుతుంది ఆ నీళ్ళు.
ఆరగట్టాలి. ఈ మధ్య లెవెల్ మీదేనా ఇది? మనదా?
అది పక్కన మా వాళ్ళు వేరే
నాటేస్తే మరి
ఎవరు బిట్టాలి అంతే.
అన్నదమ్ములదా?
ఇదేమో మేము కొన్న పాలు మళ్ళీ ఇది మా బిట్ట అడిగిలా పోతుంది.
ఇది కొన్నారా? ఇది
ఈ ఎకరం కొన్నాం.
నార్మల్ అయింది.
ఇది గరిసేది, అందుకని దీన్ని సపరేట్గా నీళ్ళు పెట్టి
ముదురు తీపిచ్చిన మంచి సెట్ అయింది. పాలిసల్ఫేటు యూరియా కలిపి వేసుకో. యూరియా వేసినావా?
ఊరియా సగం బస్సు సగం బస్సు వేసినాం అన్న, ఎకరానికి సగం బస్సు వేసిన.
పాలిసల్ఫేట్ వేసుకో, సెట్ అయిపోతుంది. 25 kg bag ఉంటుంది. సిఎంఎస్ మెగ్
ఇదైతే కవర్ కావాలన్న మీరు ఇచ్చేటి మాకు 10 రూపాయలు పోతామా కానీ కవర్ అవుతాడు చూడు, ఉత్తగా కవర్ అవుతలేదు.
అవుతుంది, ఖచ్చితంగా అవుతుంది.
మేము మందు కూడా కొట్టకుండానే కల్పించినాం, ఎందుకంటే చేసి కలుగుతున్నా మేము పక్కన అయిపోయాము. ఈ అన్నమన్న వడ్లు ఇచ్చిర్రు, అది వడ్లు కర్ర చూసినా 2 నెలలు 15 రోజులు అవుతున్నది.
సన్నది కొద్దిగా లేట్ అయ్యి పెరుగుతుంది అది.
పెట్టినా కానీ అట్లా ఉండదు కదా, పచ్చగానే కావాలి కదా.
చూద్దాం.
ఇటు రానా?
చలో పంప.
బాయా ఇది? చింతకాయలన్నీ బాయలోనే కాసినాయి కానీ. ఇది నాటేసి ఎన్ని రోజులు అవుతుంది? ఇది మనది కదా?
ఇదే మనం పుస్తకమే మనది.
ఎవరు?
ఈ పొలం.
గుళికలు వేయలే మరి దీనికైనా?
ఇది మరి ఘోరం కొనేవద్దు. ఏమని ఇచ్చినావు నువ్వే, మీరే.
సౌడు ఉంటుంది ఏమన్నా?
మంచి భూమి ఇది. మట్టి పట్టుకొని చూడు. నల్లరేడు మట్టి ఇది.
బుడ బుడ ఉంది ఎందుకు ఇక్కడ?
ఉండడమే ఇట్లుంది చేను. ఇట్లా ఒక పోయినసారి పైన వేసినాం, ఒక ఇళ్ళనే ఒక గొలుసు అంటే గొలుసు వచ్చింది.
ఆరదా ఇది?
ఆరబెడితే పొలం నీళ్ళు ఫుల్ అని చెప్తున్నా కదా. ఇది రెండు, ఈ రెండు, మళ్ళీ ఈ రెండు అవే.
మెల్ల మెల్ల. ఏం వేసినావు దీనికి?
ఇప్పుడు అన్ని ఇచ్చిన గుళికలు అవి రెండు వేసిన.
జింకేలే? జింకేలే?
జింకేలే. జింక అప్పుడే వేసినా ఫస్టే.
మెయిన్ జింకు లోపం అయితే వచ్చింది. జింకు లోపం ఒకటైతే ఉంది.
దీనికా?
జింకు డెఫిషియన్సీ ఒకటి స్టార్ట్ అయింది. మొత్తం ఆకులు మొత్తం ఎర్రగా అవుతుంటాయి చూడు. మా చీమలు ఘోరంగా ఉన్నాయిగా. పోయి పోయి పుట్ట మీద కూర్చున్నాను.
చూడు చూడు.
బుడ బుడ ఒకటి ఉంది, ప్లస్ జింకు లోపం ఒకటి ఉందన్న.
ఇది బుడబుడు అట్లనే ఉంటుంది భూమి, ఇది మెత్తది, రాయడు భూమి ఇది.
నేను ఏమంటున్నా, అది వేరు అనేది తీసుకోదు తొందరగా, ఫుడ్ తీసుకోదు నీకు అట్లుంటే.
జింకు లోపం ఒకటి స్టార్ట్ అయింది కదా.
ఇగో ఇప్పుడు ఇదంతా ఒకటే భూమి. ఇప్పుడు ఆ ఒడ్లు ఆ చేను ఎందుకుంది అట్లా?
అట్లా అంటే నువ్వు ఇక్కడనే పొలము, ఆడ ఎందుకు మంచిగా ఉంది? ఇదే మరి ఆడ ఎందుకు మంచిగా ఉంది?
అందుకని అండి ఇది ఫాల్ట్, ఇది రోగం వచ్చింది. అంటే ఈ ఒడ్ల వల్లనా లేకపోతే ఇంకా వేరే ఉందా?
నేను వడ్ల వల్ల కాదు, జింకు లోపం ఒకటి, జింకు డెఫిషియన్సీ ఒకటి స్టార్ట్ అయింది. నేను చెప్తున్నా కదా నీకు. ఆకుల మీద ఇట్లా ఇది ఉంది కదా, ఇది ఉంది చూడు, ఇదేమో అగ్గి తెగులు స్టార్ట్ అయింది ఇక్కడ,
లాస్టా?
బ్లాస్ట్ ఒకటి స్టార్ట్ అయింది.
లాస్ట్ వస్తే తలకాయ నొప్పి. ఎన్ని రోజులు అయింది
ఈ రెండు మళ్ళీ అన్నం ఒడ్లు
జింకు లోపం ఘోరంగా ఉంది.
గిట్టుంది? ఎన్ని రోజులు అయింది? జింక్ డెఫిషియన్,
నెల 15 రోజులు అవుతుంది. అది పైనేరే ఇది, ఇదేమో అన్నం ఒడ్లు ఇచ్చినాం.
జింకు లోపం ఒకటి స్టార్ట్ అయింది నాకు.
జింకు డెఫిషియన్ బ్లాస్ట్ కాదు ఇది, జింకే ఘోరంగా ఉంది.
అదే కదా.
ఈ రెండు మళ్ళీ మొత్తం మరీ ఘోరంగా ఉంది.
ఈయన న్యూ క్యాలిబరు మన వివి మిరాకిల్ జినరేటర్ ఇచ్చేద్దాం. మిరాకిల్ ఆక్సైడ్ కాదుగా,
సరే మిరాకిల్ అయినా జినటర్ అయినా
అది రాసి అన్న మళ్ళీ విధంగా మర్చిపోయారు మీరు.
నేను రాసేసాం, ఆడ రాసేసా.
రాసిస్తా, నిజంగా మర్చిపోయినా.
దీనికి మనము జింకు ఆక్సైడ్ వివి
ఇప్పుడు ఇది ఒక అన్నం ఏదేది? ఇది
ఈ
మిరాకిల్.
ఒకటేనా?
రెండేనే
అట్లనే నువ్వు అన్నట్టు
ఇది పొలం ఎంత ఉంటుంది పొలం ఇది?
ఎకరం.
రైట్.
ఎకరం అంటే పావు
ఎకరం అంటే అది
న్యూ
లీటర్ అది.
కాదు, ఈ రెండు మళ్ళీ, ఈ మళ్ళీ వేరే ఒడ్లు.
ఈ రెండు మళ్ళీ ఇంత, ఈ రెండు మళ్ళీ ఇంత ఎంత ఉంది? అర్ధ ఎకరం ఉంటుందా?
అది ఎకరం అంటే తక్కువ ఉంటుంది.
పావు లీటర్ ఇద్దాం.
అది ఎకరం వేసుకోరాదు మరి.
పావు లీటర్ వివి మిరాకిల్ ఇచ్చేసి 5 కిలో న్యూ క్యాలిబర్ ఇచ్చేసి ఎండగట్టు, అది వేసిన తర్వాత ఎండగట్టు మొత్తం సెట్ అవుతుంది.
ఒకటి 5 కిలోల క్యాలిబర్ ఇస్తే సరిపోతుంది. ఉందా?
ఏం లేదు, పురుగు మందు ఏం లేదు. కలుపుతా అంటే పావు లీటరు క్లోరోపెరిపాస్ కలుపు.
ఏమది కానీ ఇదంతా పైన ఉన్నట్టు
ఈ పైనేరు 5500 55 ఉంది ఒడ్లు. ఇది ఈ మూడు మళ్ళు, అక్కడ ఒక మళ్ళీ.
ఆడికి మూడు మళ్ళీ కాదు,
ఈ రెండు మళ్ళు అయితే మరీ ఘోరంగా ఉన్నాయి.
నీ మళ్ళీ ఇట్లా ఉత్తనే చెప్పేయాల్సి వస్తుంది, గుర్తుపాటు వస్తున్నారు. ఈయన మళ్ళీ ఏమని మనమే చెప్తున్నాం అంటారా, ఇట్లా ఏర్పడుతుంది ఇట్లా రప్పున.
అదేగా మంచిగా ఉన్నాయి.
అంటే ఇది ముందు అందరం ఒకసారి నాటేస్తే తెలియదు కదా.
వాళ్ళు లేట్ వేసిర్రు నాటు, నీ లేట్ వేసిర్రు వాళ్ళు నాటు.
ఇల్లకెళ్ళవా నడకలదు
ఇది నెల రోజుల నాటు, వాళ్ళది 15 రోజుల నాటేమో నాకు తెలుసు.
మనోడు లెవెలింగ్ కరెక్ట్ ఉంది చూసా, నీళ్ళు బిర్రే పెట్టలే.
15 రోజులు అయిందా నాటేసిల్లు?
వాళ్ళు 15 రోజులు, 10 రోజులు కావాల్సిన తెలుసు. ఇంకా అది ఏం కాలే, ఇంకా గుల్కలేయలే, గుల్కలే వేయాలి ఫస్ట్.
చెప్పు నాకు గులకలేమో.
ఏమవుతా మనకి
మన దగ్గరకు వస్తాడా రాక? ఎంత నడుస్తుందని ఎకరం?
1,50,00,000 కోటి చిల్లర. దేనికైతే 2 కోట్లు వచ్చింది అప్పుడు. ఇప్పుడు అమ్మేటోడు లేడు, కొనేటోడు లేడు.
ఇప్పుడు లేడు ఆయనతో లేదు, మనతో లేదు నిజంగా.
అసలు ఆ రియల్ ఎస్టేట్ చేసేటోళ్ళే కనబడతలేరు తెలుసా, తెల్ల బట్టల వాళ్ళే కనబడతలేరు.
అదే
అలా ఉంటుంది అంట.
తెల్ల బట్టల వాళ్ళు అంతా నిమ్మలంగా కూర్చురు.
తింటా మీదేనా అనేది మంచిగా కాసింది.
కాస్తుంది కానీ దీన్ని తెలుపుతానికే బాధ ఉంది.
బావిలో పడుతుంది ఇంకేమన్నా.
అంత బాయిలోనే పడుతుంది.
చుట్టూ పరదలు కట్టాలన్నా? దుత్తావా అటేనా?
తింటావా చింతపండు?
ఇక నాకు ఇక కడుపు పట్టుకొని మొత్తుకుంటూనే ఉన్నది. ఇంకా
ఎప్పుడు పుండు పుండు ఉంటుంది.
పుణుపునే పొక్కలు ఆడుని కాలుతర ప్లేస్ ఏమవుతా కానే పుణుపునే కళ్ళు తాగి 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 కాల్సిన ప్లేస్ రోజు ఆడికప్పుడు నాకు
అంతేనా? కళ్ళు కూడా పడవదా?
కళ్ళు తాగితే నీకు మొత్తం అంటే కొందరికి పడుతుంది. నేను కళ్ళు తాగి మరి మంద అవుతుంది మరి అందుకే లేదు.
ఆహా.
ఒక సింగిల్తో నడవదు అన్నట్టు ఇప్పుడు బండి.
అందుకే అక్కడ
దాంతోపాటు ఏదన్నా చెయ్యాలి అటాచ్డా
న్యూట్రియంట్ ఇస్తేనే నడుస్తుంది.
పోషకాలు.
ఎక్కడెక్కడ పోయించినా
అటు బస్ జస్ట్ ఇట్లా బసపురం సైడ్ ఎట్లా ఉన్నాయని చూసుకుంటూ వచ్చినా అంతలో నువ్వు కావలేదు.
ఇట్లా వస్తే మీ పొలాలు కూడా చూసినట్టు ఉంటుందిగా.
ఒకసారి చూపించినా నాకు కూడా అప్పుడప్పుడు నువ్వు లేకుండా
ఏదో కొద్దిగా రిజల్ట్ వస్తుంది చూడన్న.
మనం ఏదో
నాకు మా నాయన మా వాళ్ళు ఏమంటారు తెలుసా, మా చుట్టాలు మా మామ మామ వచ్చింది మొన్న, మేము ఏం రాయను కాదు ఎక్కడ ఎవడు తింటుంది, నువ్వు మేము చెప్పిన గులకలు వేయక నువ్వు పది చేసినావు చేను ఖరాబ్ అయింది
మంచిగా ఉంటాయి అన్న ఆ గుల్కలు, బ్రాండ్ కంపెనీ. మనం ఏదో పిచ్చి భయాలు చేయాలి ఇస్తాను భయపడ. ఇది మాత్రం జర నువ్వైతే అరగట్టుకో ఎక్కువ చెప్తున్నా నేను.
అలా నీళ్ళే అరగట్టి నీళ్ళు ఇచ్చి పెడుతున్నామే.
ఆహా, ఎక్కువ అరగట్టుకో చూస్తేనే దాన్ని ఎట్లుందంటే పుండు పుండు అంటే ఇప్పుడు అట్లుంది అది.
ఇప్పుడు వీడు కాలు దిగబట్ట గింత దిగబడదు తెలుసా,
కానీ అట్లా లేదు మరి అది.
ఇది అది ఉంది కానీ పాలీసల్ఫేటు ఇది ఇది ఎన్ని ఎకరాలన్నా మొత్తము?
కాలు ఎంత పోయింది చూడరా, కాలు ఎంత పోయింది చూడు. ఇది ఎకరం
ఈ మొత్తం ఏమో పాలిసల్ఫేట్ ఇవ్వాలి కలపాలంటే
అదే ఇది మొత్తం పాలిసల్ఫేటు, దానికి ఏమో న్యూ క్యాలిబరు అది ఇచ్చేద్దాం.
పాలిసల్ఫేట్ వజ్ర అంతే.
ఊరియాల కలపాలి.
ఊళ్ళో కూడా శాంబాసన ఇచ్చుకోవాలి ఎక్కువ, మళ్ళీ మబ్బులో పడుతుంది కదా, బ్లాస్ట్ వచ్చినా వస్తుంది.
నాకైతే కొద్దిగా రిజల్ట్ వస్తుంది చూడన్న.
మంచిగా వస్తుంది.
ఇప్పుడు మా మామయ్య ఏమంటారు అనుకున్నా, మళ్ళా నువ్వు ఏడుకోబోతున్నావు నేను వస్తాగా అంటున్నాను.
రమ్మను, మీ మామకు కూడా ఇద్దాము. పిల్లనిచ్చిన మామనా మేన మామనా?
ఏడు
కొంచెం
వాళ్ళకి మనకు పోలుస్తున్నట్టుంది కాక వాళ్ళకి
పోచంపల్లి మూసి అది అంత పోషక మొత్తం ఏ చాలు, ఏం అనుకోకపోయినా అడుగుతుంది వాళ్ళది.
అలా చేను ఎట్టుంది అనుకున్నావు, ఇట్లుంది
ఇప్పుడు ఉండదు.
అన్న పోచంపల్లి శివారెడ్డి కూడా అవన్నీ చెప్పకే నువ్వు.
జ్యోతి కూడా.
మేము పోతాంగా ఊరు కూడా కూడా పోతాం.
దోతుగూడమా? దోతుగూడెం రాజిరెడ్డి పటేల్ మొన్న 10-11 ఎకరాలకి ఇచ్చిన నేనే పోయి అడుగు. 20 ఎకరాలకు న్యూ క్యాలిబర్ మ్యారినో కూడా ఇప్పుడు ఫోన్ చేయలే మళ్ళీ. అట్లుంటుంది రిజల్ట్. అడుగు, రాజిరెడ్డి ఉన్నాడు హైదరాబాద్ ఆయన.
చేను ఎప్పుడు ఇట్లా కాకపోయేది, మధురలు మధుర ఇట్లా అయిపోయేది.
సేమ్ ఇట్లనే ఆయన దోతిగూడెం ఆయనది 20 ఎకరాలకి ఇచ్చిన నేను, రాజిరెడ్డి అని. నెంబర్ ఉంటుంది నా దగ్గర.
ఇప్పుడు ఎక్సెల్.